ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పొట్టా ప్రేగుల సంబంధమైన సమస్యలు ఈ మధ్య బాగా ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే అవసరానికి మించి యాసిడ్ ఎక్కువ తయారవటం వల్ల కాస్త ఎసిడిటీ, యాసిడ్ రిఫ్లక్స్ ఇట్లాంటి సమస్యలు, అట్లాగే పొట్టా ప్రేగుల అంచులముట జిగురుత్పత్తి తగ్గిపోయి కాస్త గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ ఎక్కువ అవ్వటము, అట్లాగే మూడవది అన్నవాయికి పొట్టకు మధ్యలో ఉండే మూత కూడా దెబ్బతిని పైకి ఎక్కువ వచ్చేసేయటము, ఆ జీఈఆర్డి సమస్యలు ఇట్లాంటివి కూడా బాగా ఎక్కువ అవుతున్నాయి కదా. మరి ఇలాంటి సంబంధమైన సమస్యలతో బాధపడేవారికి ఆ సమస్యలు చక్కటి పూర్తి పరిష్కారం లభించటానికి ఏం మానాలి, ఏ ఏ లిక్విడ్స్ మానితే మంచిది, ఏ ఏ లిక్విడ్స్ ఎక్కువగా తీసుకుంటే సమస్యల నుంచి తేలిక బయటపడవచ్చు అనే అవగాహన ఈరోజు కలిగించుకుందాం. మొట్టమొదటిగా ఆ మానాల్సిన మూడు తెలుసుకునే ముందు ఒకటి, ఈ మధ్య ఎప్పుడు పడితప్పుడు అటొచ్చిటొచ్చి తినటం ఎక్కువైంది, యాసిడిక్ ఫుడ్స్ ఎక్కువ తినటం ఎక్కువైంది, నీళ్లు తాగటం తగ్గిపోయింది, కాఫీ టీలు వాడకం ఎక్కువైంది, ఆల్కహాల్ కూడా ఇట్లాంటి వాటి వాడకం ఎక్కువైంది. దీనివల్ల ఏమవుతుందంటే పొట్టా ప్రేగుల్లో ఉత్పత్తి అవ్వాల్సిన జిగురు తగ్గిపోవటం, హాని కలిగించే అవసరానికి మించిన యాసిడ్ ఎక్కువ ఉత్పత్తి అయిపోవటం, మరి డైజెషన్ సరిగ్గా అవ్వకుండా గ్యాసెస్ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వటం, మరి తీసుకునే ఆహార పదార్థాల పంచదార ఇట్లాంటివి ఎక్కువ ఉండటం వల్ల బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువైపోయి కాస్త ఇరిటేషన్స్, అల్సర్స్ లాంటి లైనింగ్ అని వాటిని డిస్టర్బ్ చేయటం ఇట్లాంటివి జరుగుతుంది. మరి ఇలాంటి వాటి నుంచి బయటపడాలి అంటే మనం మానాల్సిన లిక్విడ్స్ ఏమేమిటి? మొట్టమొదటి లిక్విడ్స్ సిట్రస్ ఫ్రూట్ జ్యూసులు మానాలి. ఇట్లాంటి సమస్యలు మూడు నాలుగు రకాలుగా ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ముందు మానేయాలి. అంటే బత్తాయి జ్యూసు, కమలా జ్యూసు, పుల్లటి ద్రాక్ష జ్యూసు ఇట్లాంటివి, నారింజ జ్యూస్ ఇవి మానేయాలి. అంటే అవి మంచిది కదా అనొచ్చు, మీకు ట్రబుల్ తగ్గే వరకు మానేయండి, తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు కావాలంటే. ఈ మధ్య కొన్ని రకాల ఇట్లాంటి ఫ్రూట్స్ ఏం చేస్తున్నారంటే తయారవ్వకముందు ఏమన్నా నీళ్లు లేక కొద్దిగా వాడుతున్నాయి అనుకోండి, ముందే కోసేస్తారు చెట్లువి. డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు తయారవ్వకుండా ముందే కోసి అమ్మేస్తారు. మరి పచ్చిగా ఉంటే బాగోవు కాబట్టి కార్బైడ్ వేస్తే పండినట్టు, కమలాలు పచ్చి వాటిని కార్బైడ్ వేస్తే పండినట్టు వస్తాయి, బత్తాయిలు అంతే. ఇట్లా ఈ రెండుటి వాటికి అట్లా అమ్ముతుంటారు. ద్రాక్ష కెమికల్ ఎఫెక్ట్ వల్ల ఎక్కువ బ్లాక్ గ్రేప్స్ పుల్లటిగా, కొన్ని గ్రేప్స్ పుల్లటి జ్యూసులు ఉంటాయి, ఇట్లాంటివి గ్యాస్ట్రిక్ ఇరిటేషన్కి కారణమవుతాయి. ఇలా సరిగా పక్వానికి బాగా పండకుండా తయారైన ఇట్లాంటి వాటిని కోయటం వల్ల ఏమవుతుందంటే సిట్రిక్ యాసిడ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది వీటిలో. ఆ పుల్లపు వల్ల సిట్రిక్ యాసిడ్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ బాగా కలిగిస్తూ ఉంటాయి వీటి వల్ల. అందుకని పొట్టలో మంట కలగటానికి, స్టమక్ లైనింగ్ ఇరిటేట్ అవటానికి, అన్నవాహిక దగ్గరుండే మూత స్పింక్టర్ కాస్త ఇరిటేటెడ్ డ్యామేజ్ అవటానికి, ఇలాంటి సరిగా పక్వానికి రాని సరిగా తయారవని పుల్లటి పళ్ళ జ్యూసులు ఈ ట్రబుల్ ఉన్నవారు మానేయాలి ఫస్ట్ రీజన్ అది కాబట్టి.
ఇక రెండవది టీ కాఫీలు. చాలామంది నేను కాఫీ తాగట్లేదు, టీయే తాగుతున్నాను కదా అనుకుంటుంటారు. అలాగే కొంతమంది నేను గ్రీన్ టీయే తాగుతున్నాను కదా, పంచదార పాలు వేసుకోవట్లేదు అనుకుంటారు. ఇట్లా టీ కాఫీల్లో ఉండే కెమికల్ ఎఫెక్ట్ వల్ల ఏమవుతుంది అంటే, కాఫీలో ఉండే కెఫిన్ కానీ టీలో ఉండే తీన్ అనే కెమికల్ కాంపౌండ్స్ ఇవేం చేస్తాయి అంటే పొట్టలో ఉండే హెచ్ టూ రిసెప్టార్స్ని, హైడ్రోక్లోరిక్ యాసిడ్ సిక్రీషన్కి అయ్యే రిసెప్టార్స్ని స్టిమ్యులేట్ చేసి డబుల్ యాసిడ్ సిక్రీట్ అయ్యేటట్టు చేస్తాయట. మనకు రోజు రెండు రెండున్నర లీటర్ల యాసిడ్ తయారవ్వాలండి. ఈ టీ కాఫీలు తాగే వరకు అది మూడున్నర నాలుగు లీటర్ల యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది. అంత యాసిడ్ని తట్టుకోవాలి కదా ఇక్కడ. అందుకే యాసిడ్ ఇరిటేషన్స్ వల్ల లైనింగ్ ఎఫెక్ట్ అవుతుంది. ఈ టీ కాఫీల్లో ఉండే సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే జిగురును ఉత్పత్తి చేసే గోబ్లెట్ సెల్స్ లాంటి ఇట్లాంటివన్నీ కూడా అవి సప్రెస్ అయిపోయి జిగురును తగ్గించేస్తాయి. యాసిడ్ ఉత్పత్తిని పెంచుతాయి, జిగురును తగ్గించేస్తాయి. దీనివల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎక్కువ రావటానికి ప్రధాన కారణం కాఫీ టీలని సైంటిఫిక్గా రుజువు చేసిన వాస్తవాన్ని మీకు ఒక దృష్టికి తీసుకొస్తాను. ఇక్కడ రెండు వేల ఇరవై సంవత్సరంలో హార్వర్డ్ మెడికల్ స్కూల్ యుఎస్ఏ వారు చేసిన పరిశోధన ఎన్ని లక్షల మంది మీద చేశారంటే రెండు లక్షల అరవై రెండు వేల ఆరు వందల నలభై ఒక్క మంది స్త్రీలపైన ఎన్నో సంవత్సరాలు చేసిన పరిశోధన అన్నమాట. ఈ కాఫీలు టీలు గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్కి, ఎసిడిటీకి, జిఆర్డి సమస్యలకి ఎలా కారణమవుతున్నదని వీళ్ళందరి మీద చేస్తే ఇంత క్లియర్గా ఆ లైనింగ్ని ఇరిటేట్ చేయటం, ఎక్కువ యాసిడ్ సిక్రేషన్ పెంచడం అనేది స్పష్టంగా కనపడిన వాస్తవం అన్నమాట. అందుకని దీన్ని మానేయాలి. ఇక మూడవది ఆల్కహాల్. ఇక ఆల్కహాల్ వల్ల పొట్ట లైనింగ్కి ఇన్ఫ్లమేషన్ వస్తూ ఉంటుంది. ఇక ఆల్కహాల్ వల్ల ఇంకో నష్టం ఏంటంటే పొట్ట ప్రేగులంచులమట మ్యూకస్ పొరలుండి జిగురును ఉత్పత్తి చేస్తాయి. ఆ జిగురు ఉత్పత్తి అవటం వల్ల యాసిడ్ నుంచి రక్షణ బాగా కలుగుతుంది. ఎప్పుడైతే ఈ ఆల్కహాల్ మ్యూకస్ ప్రొడక్షన్ బాగా తగ్గించేస్తుందో యాసిడ్ దాడి డైరెక్ట్గా పొట్టా ప్రేగుల అంచుల మీద ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని గ్యాస్ట్రిక్ సమస్యలు పెరగటానికి ఆల్కహాల్ ఒక కారణం. ఇలాంటి మూడుటిని మానేసి వీటి స్థానంలో ఏ ఏ లిక్విడ్స్ ఎక్కువ హెల్ప్ చేస్తాయి అంటే ఫస్ట్ బాగా ఉపయోగపడేది బెస్ట్ అంటే వాటర్ అని చెప్పచ్చు. మంచినీళ్ళు రోజుకి నాలుగు లీటర్లు కుదిరితే ఉదయం పూట గోరువెచ్చని నీళ్ళు లాంటివి త్రాగితే ఆ నీరు ఎలా హెల్ప్ చేస్తుందంటే పొట్టంచులమట ప్రేగులంచులమట జిగురు పొరలు ఉంటాయి కదా, ఆ పొరలకి నీరు బాగా అంది జిగురును బాగా స్రవించేటట్టు చేయటానికి నీరు బాగా హెల్ప్ చేస్తుంది. డీహైడ్రేషన్లో ఉన్నప్పుడు నోరు ఎండిపోతుంది కదా, పొట్టా ప్రేగులంచులమట కూడా జిగురు ఎండిపోతుంది. నీరు బాగా ఉంటే అక్కడ బాగా జిగురు స్రవిస్తుంది అనమాట. అందుకని నీళ్లు బాగా త్రాగితే ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రాకుండా బాగా రక్షణ కలుగుతుంది. అందుకని ఫస్ట్ నీళ్లు బాగా త్రాగాలి.
ఇక రెండవది కొబ్బరి నీళ్ళు బాగా శ్రేష్టం. కొబ్బరి నీళ్ళు ఆల్కలీన్ కంటెంట్, యాసిడ్కి విరుగుడుగా పనిచేస్తాయి. ఎసిడిక్ నేచర్ ఉన్న పొట్టలో కూడా కొబ్బరి నీళ్ళు తాగితే ఆల్కలీన్ నేచర్గా బాగా ఉపయోగపడుతుంది. అందుకని రెగ్యులర్గా ఒక కొబ్బరి బొండం తాగితే గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గి ప్రేగుల పొరలమట, పొట్ట పొరలమట ఉండే అల్సర్ కానీ లైనింగ్ ఇరిటేషన్ బాగా తగ్గించుకుని ఇన్ఫ్లమేషన్ తొలగించుకోవడానికి కొబ్బరి నీళ్ళు అద్భుతంగా ఉపయోగపడతాయి. అందుకని గుడ్ బ్యాక్టీరియాలు పెరిగితే పొట్ట ఇరిటేషన్స్ బాగా తగ్గుతాయి, గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్. అందుకని కొబ్బరి నీళ్ళు బాగా ఆల్కలీన్ జ్యూస్ లాగా బెస్ట్ అని చెప్పచ్చు. అలాగే జ్యూసులు త్రాగేటప్పుడు ఇంకా రెండు జ్యూసులు బాగా ఉపయోగపడతాయి. ఇక జ్యూసుల్లో అయితే మరి బూడిద గుమ్మడి జ్యూస్ మార్నింగ్ చాలా మంచిది. ఆల్కలీన్ నేచర్ని పొట్ల ప్రేగుల్లో పెంచి హీలింగ్కి బాగా, ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గించడానికి, పొట్టకి సూతనింగ్ ఎఫెక్ట్ మంచిగా ఇవ్వటానికి బూడిద గుమ్మడి జ్యూస్ తేనె వేసి తాగటం బెస్ట్. ఇది మూడవదిగా త్రాగొచ్చు. నాలుగవది, తోడు పెట్టుకున్న పెరుగు తోడిన తర్వాత ఒక మూడు నాలుగు గంటలు నిల్వ ఉంచి దాన్ని మజ్జిగ చేసుకుని లైట్గా పులిసిన పుల్ల మజ్జిగ రోజుకొకటి రెండు గ్లాసులు కనుక తాగుతూ ఉంటే ఈ గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ని బాగా తగ్గించడానికి, గుడ్ బ్యాక్టీరియాను బాగా పెంచడానికి, పొట్టా ప్రేగుల్లో సూతనింగ్ ఎఫెక్ట్ ఇవ్వటానికి పుల్ల మజ్జిగ బాగా ఉపయోగపడతాయి. ఇలాంటి నాలుగు లిక్విడ్స్ని మీరు బాగా తీసుకుంటూ హాని కలిగించే ఆ మూడు లిక్విడ్స్ని దూరం చేయగలిగితే పొట్టా ప్రేగుల సంబంధమైన ఇలాంటి సమస్యలన్నింటినీ మనం తగ్గించుకోవచ్చు, రాకుండా చేసుకోవచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.